Dear friends, brothers and sisters, praise the Lord. మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? ఈ దినం ఆదివారం. ఈ ఆదివారం దినమున ప్రభువు లేచినటువంటి దినము, సమాధి నుంచి పునరుత్థానుడై ఆయన పునరుత్థాన శక్తిని మనందరికీ కలుగజేసిన దేవుడు గనుక ఈ రోజున ఈ ఆదివారపు దినమందు దేవుని వాక్యం వింటున్నటువంటి ప్రతి సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు తెలియచేస్తున్నాను. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మత్తయి సువార్త కానీ యోహాను సువార్తలు కానీ, యోహాను సువార్త 20 అధ్యాయము మొదటి నుంచి ఆ అధ్యాయం అంతా చదివినప్పుడు, ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేని మరియ పెందలకడనే సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను అని వ్రాయబడి ఉంది. ఈ రోజున ఆదివారం మనందరము దేవుని బిడ్డలము, దేవుని చేత పుట్టించబడి ఈ లోకానికి వచ్చినటువంటి వారం. అంత మాత్రమే కాకుండా దేవుని చేత పోషింపబడుతూ ఈ లోకములో దేవుడిచ్చినటువంటి ఆయుస్సును సంపూర్ణంగా వాడబడటానికి వచ్చినటువంటి వారం. ఈ దినమున గమనించవలసినటువంటి సంగతి ఏమిటంటే, ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆదివారము పరిశుద్ధమైనటువంటి దినము. ఈ పరిశుద్ధమైనటువంటి దినమందు మనము ప్రభువును గురించి మనము ధ్యానం చేయడము, ప్రార్థన చేయడము, తర్వాత దేవుని వాక్యాన్ని ప్రకటించడం, ఇలాంటి పరిశుద్ధమైనటువంటి కార్యక్రమాలకు మనము ఈ దినాన్ని మనం ఉపయోగించుకోవాల్సినటువంటి సందర్భం. అయితే ఆ రోజుల్లో 2000 సంవత్సరాల క్రితం ప్రభువు ఈ లోకంలో చనిపోయి సమాధి చేయబడినప్పుడు ఆదివారం తెల్లవారుజామున చీకటి ఉండగానే పెందల కడనే మగ్దలేని మరియా అనేటువంటి స్త్రీ లేచి సమాధి దగ్గరికి వెళ్ళింది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజున మన కన్న తండ్రిని మనము చూడటానికి, మనల్ని పుట్టించిన దేవుణ్ణి మనం చూడటానికి, మనల్ని పోషిస్తున్న తండ్రిని మనం చూడటానికి మనము వేగిర పడవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి ఈ రోజున పక్కలో ఉన్న మన తల్లిదండ్రులను మనము చూడకపోతే మనకు ఎంత ఇబ్బందికరంగా, ఎంత వ్యసనకరంగా ఉంటుందో అది బాగా తెలుసు. కానీ శరీరంను, ఆత్మను పుట్టించి మనల్ని పోషిస్తున్నటువంటి తండ్రి, నిరంతరం మనకు తండ్రి అయినటువంటి ఆ దేవుణ్ణి మనము చూడాలనేటువంటి ఆశ మనం ప్రతి ఒక్కరము కలిగి ఉండాలని ప్రభు పేరిట నేను మనవి చేసుకుంటున్నాను. పెందల కడనే ఆ సహోదరి లేచి సమాధి దగ్గరికి వెళ్ళి చూడటానికి వెళ్ళింది. ఈ రోజున ప్రభువును నమ్ముకున్నటువంటి మనము, ప్రభువును విశ్వసించినటువంటి మనము, ప్రభు పాదాల దగ్గర నేను పాపిని అని ఒప్పుకొని పరిశుద్ధంగా జీవిస్తానని ప్రమాణం చేసుకున్నటువంటి మనము ఆ దేవుణ్ణి చూడటానికి మనము పరుగులెత్తాలి. ఆ దేవుణ్ణి సమీపించటానికి మనము పరుగులెత్తాలి. నీకు ఎలాంటి పరిచర్య అప్పగించినా, నీకు ఎలాంటి బాధ్యతలు అప్పగించినా ప్రభువుని గురించి వాటిని నీవు సద్వినియోగం చేసుకోవాలని ప్రభు పేరట దేవుని వాక్యం సెలవిస్తుంది. మనకు ప్రభువును చూడాలని ఒక ఆశ కలగాలి. లేస్తుండగానే మనము ఏదో ఒక ఫోటో చూడడము కానీ, ఏదో ఒక వాక్యం చూడడం కానీ, ఏదో ఒకరిని స్వరూపాన్ని చూడడం కానీ మనము అలవాటుగా పడి ఉంటాం. కానీ నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం వేకువజామున లేచి మనల్ని పుట్టించి మన భవిష్యత్ అంతా ఆయన చేతిలో ఉండేటువంటి ఆ దేవుణ్ణి మనం హృదయపూర్వకంగా, మనస్ఫూర్తిగా, ఆత్మీయ కన్నులతో మనము ఆయనను చూడాలని ప్రభు ఆశిస్తున్నాడు. అంత తెల్లవారుజామున, ఆ రోజుల్లో కటిక చీకటి, ఎక్కడ కానీ ఇలాంటి యొక్క వెలుగు దీపాలు ఉండలేనటువంటి కాలాలు అవి. అలాంటి రోజుల్లో ఆ సహోదరి పెందల కడన లేచి సమాధి దగ్గరికి వెళ్ళింది. ఈ రోజున మనము పెందల కడన లేచి ప్రార్థన చేసుకునేదానికి వెనుకపడతాం. మన బిడ్డలతో మనం ప్రార్థన చేసుకునేదానికి సందేహిస్తాం. సమయం చాలదు. రాత్రంతా నిద్రభారముతో జోగి పండుకున్నటువంటి మనము తెల్లవారుజామున ప్రభువును చూడాలనేటువంటి ఆశ కలిగి ఉండాలని ప్రభువు మనల్ని సెలవిస్తున్నాడు. ఆ సహోదరికి కలిగినటువంటి ఆశ మనకు కలగాలి. ఈరోజు ఆదివారం, పరిశుద్ధమైనటువంటి దినము, ప్రభువును చూడాలి. వారమంతా నువ్వు పని చేసుకోవాలని ఆది కాండములో చెప్పబడి ఉంది. అయితే ఆదివారపు దినమున నిన్ను పుట్టించినటువంటి దేవుణ్ణి ధ్యానం చేసుకుంటూ, ప్రార్థన చేసుకుంటూ, దేవుని యొక్క సన్నిధానములోను గడిపి ఆయన యొక్క మనసును సంతోషపరిచేటువంటి బిడ్డలంగా మనం ఉండాలని ఆ దేవుడు ఆ రోజే నిర్ణయించాడు. ఈ రోజున పనుల భారముతో ఉన్నటువంటి ఈ దినాలలో, కష్టతరమైనటువంటి ఈ బ్రతుకు దినాలలో మనము ఆ ప్రభువును చూడాలనేటువంటి ఆశ కలిగి ఉన్నటువంటి వారికి ఏ కొరత ఉండదని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ఎందుకంటే మనలను పుట్టించి పోషిస్తున్నటువంటి దేవుడు ఆయన. ఆయన లేకపోతే మనము ఈ లోకములో ఎక్కడ ఉండగలము, ఎందుకు రాగలము? నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆయన సృష్టికర్త, పరలోకము నుంచి భూలోకానికి మన పాపములను భరించి మన పాపములను మనలో నుండి తీసివేయడానికి, మనల్ని క్షమించి పరిశుద్ధమైనటువంటి పట్టణానికి మనం తీసుకుపోవటానికి మన కొరకు ఆయన పరలోకము సుఖ సౌఖ్యాలన్నీ విడిచిపెట్టి ఈ లోకానికి రావడం జరిగింది. ఈరోజు ప్రభువును చూడాలా, ప్రభువు పనులు చేయాలి, ప్రభువు ఆరాధనలకు వెళ్ళాలి, ప్రభువు యొక్క పనిపాటల్లో నిమగ్నమై ఉండాలి, ప్రభు యొక్క కార్యాలు మనం చేయాలి అనేటువంటి తపన ప్రతి ఒక్క విశ్వాసిలో ఉండాలి. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, విశ్వాసము అంటే దేవుని నమ్ముకొనడం. దేవుణ్ణి నమ్ముకొనడం అంటే మన యొక్క సంపూర్ణమైనటువంటి ఆత్మతో, హృదయముతో మనము ప్రభువును విశ్వసించి దేవుడు ఒక ఆయన ఉన్నాడు, నన్నును పర్యవేక్షించే తండ్రి ఒక ఆయన ఉన్నాడు, నన్ను కాపాడే తండ్రి ఒక ఆయన ఉన్నాడు అనేటువంటి విశ్వాసం. ఒకవేళ తల్లిదండ్రులు ఉన్నా లేకపోయినా, ఒకవేళ బంధువులు, రక్త సంబంధులు, తోటి సహోదరి సహోదరులు ఉన్నా లేకపోయినా ఆయన నాకు ఉన్నాడు అనేటువంటి ఒక విశ్వాసము, గొప్ప విశ్వాసము కలిగినటువంటి వారు ఈరోజు మహాభాగ్యవంతులై ఈ భూమి మీద వికసించుతున్నారు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, విశ్వాస సంబంధమైనటువంటి ఈ నమ్మకము గొప్పది. చూసి నమ్మిన వారి కంటే చూడకుండా నమ్మిన వారు ధన్యులని ప్రభువు చెప్తున్నాడు. కాబట్టి ఈ దినము ప్రభువును ఆశ కలిగినటువంటి వారు ప్రభువు పనులు చేయాలి. ప్రభువు పెందల కడనే లేచి ఆయన ఏకాంతంగా ప్రార్థనలకు వెళ్ళేవాడు, ఏకాంతంగా ప్రజలను దర్శించేవాడు, అనేక మందితో దేవుని రాజ్యమును గురించి, సువార్తను గురించి ప్రకటించేవాడు. కాబట్టి ఏ సమయమైనా దేవుని యొక్క పనిలో నిమగ్నమై ఉన్నాడు. అలాంటి యొక్క దినపరిచర్యలో మనం కూడా ఈరోజు పాలిభాగస్తులంగా ఉండాలని ప్రభు మనకు పరిశుద్ధాత్మ ప్రభు పేట మనల్ని సెలవిస్తున్నాడు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, కేవలం ఈ ఆదివారం నామకార్థ దినమని నమ్మకార్థంగా మనం జీవనం చేసి నామకార్థంగా మనం ప్రభువును విశ్వసించినామని చెప్పి మనం మైమరిస్తే దాని ఫలితము గొప్ప నష్టమన్న సంగతి మనం తెలుసుకోవాలి. దినములు చెడ్డవి గనుక సమయమును పోనివ్వకుండా సద్వినియోగం చేసుకోవాలి ప్రతి ఒక్కరూ. చిన్న పిల్లలు కానీ, యవనస్తులు కానీ, పెద్దలు కానీ, స్త్రీలు కానీ, దేశ పెద్దలందరూ, ప్రభుత్వ అధికారులందరూ, ప్రతి ఒక్కరూ దేవునికి విధేయులై దేవుని యొక్క వాగ్దానాలను మనము విశ్వాసముతో నమ్మి ఆ విధంగా మనము అనుదిన మన యొక్క అనుభవంలో అనుభవిస్తూ దేవుని ఎడల మనము భక్తి గలవారమై ఉండాలని ప్రభువు మనకు సెలవిస్తున్నాడు. ఈ రోజున ప్రతి ఒక్కరూ దేవుని పట్ల ఆశ కలిగి ఉంటే ఆశ నెరవేరుతుందని ప్రభు పేరట దేవుని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆ స్త్రీ పెందల కడనే లేచి ప్రభువును దర్శించటానికి వెళ్ళింది. కానీ ప్రభువు అచ్చట లేడు. అప్పటికే లేచి ఆయన పట్టణంలో సంచరిస్తున్నాడు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అయితే రెండోది, ఆమె పెందల కడనే లేచి చీకటిగా ఉన్నప్పుడే సమాధి దగ్గరికి వెళ్ళి అంత ఆశ కలిగినటువంటి సహోదరిగా వెళ్ళింది. రెండవదిగా సమాధి బయట నిలిచి ఏడ్చుచూ ఉన్నది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజున ప్రభువును గురించినటువంటి ధ్యానం మనకు అవసరం. ప్రభువును గురించినటువంటి ఆ యొక్క భక్తి మనకు అవసరము. దేవుని గురించినటువంటి అనుభవం మనకు అవసరం. ఆమె సమాధి బయట నిలిచి ఏడ్చుచూ ఉన్నదన్నమాట. అయితే ఆ సమాధిలో ఇద్దరి దేవదూతలు కూర్చొని ఉండుట చూసింది. చూసి చూడగా వారిని అడుగుతుంది, ఆ దేవదూతలు అడుగుతున్నారు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావని. నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయిరయ్యా, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియదని చెప్పెను. ఆ మాట చెప్పి వెనక తట్టి తిరిగి యేసు నిలిచి ఉండ చూచిన గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావని ఆమెను అడగగా ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా నీవు ఆయన్ని మోసుకొని పోయిన యెడల ఆయన్ని ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను. యేసు ఆమెను చూసి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషలో రబ్బూని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థము. యేసు ఆమెతో, నేను ఇంకను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనక నన్ను ముట్టుకొనవద్దు అని చెప్పడం జరిగింది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆమె తెల్లవారుజామున ఆశ కలిగి సమాధి దగ్గరికి రావడం జరిగింది. రెండవది, సమాధిలో తొంగి చూసి సమాధి బయట ఏడుస్తూ ఉంది. కానీ సమాధిలో ఉన్న ఆ దేవదూతలు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావని అడిగినప్పుడు, నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయారన్న. ఇంత భక్తి శ్రద్ధలతో ఆ అమ్మ ప్రభువుని నమ్ముకొని ప్రభువు కొరకు ఆశపడి, ప్రభువు కొరకు ఏడుస్తూ, ప్రభువు కొరకు ఆమె అంత తెల్లవారుజామున ఆదివారపు ఆ పరిశుద్ధ దినాన ఆ ప్రభు పనిని ప్రారంభం చేసింది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు కూడా నమ్మినటువంటి ప్రజలు, విశ్వాసులు, లోక ప్రజలు, ప్రతి ఒక్కరికి దేవుడు ఆయన. కేవలము నమ్మినటువంటి వారికి కాదు ఆయన దేవుడు, నమ్మనటువంటి వారికి కూడా దేవుడు ఆయన. కాబట్టి ఈ రోజున ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డలమైన మనలందరినీ ఆయన పుట్టించాడు. కాబట్టి ఆయనను గురించి మనకు అవగాహన కలగాలి. ఆయన యొక్క కార్యాలు మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన గుణలక్షణాలు మనం అనుభవించాలి. అవి ప్రజలలో మనము ప్రకటించబడాలి. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని గురించినటువంటి అనుభవ జ్ఞానం మనలో లేకపోతే ఏమి ప్రయోజనం? ఎన్ని ఆదివారాలు నువ్వు వచ్చి పోతూ ఉంటావు ఆరాధనలకు, ఎన్ని ఆరాధనల్లో నీవు ఎంత సంతోషం కలిగినా ఏమి ఆనందం దొరకదు. కానీ దేవుని యొక్క చిత్తానుసారంగా, దేవుని యొక్క ఇష్టానుసారంగా మారు మనసు కలిగినటువంటి జీవితముతో, పరిశుద్ధమైనటువంటి జీవితముతో ప్రభువును మనము దర్శనం చేసుకోవాలి. వేకువజామున లేచి తరువాత ప్రార్థించుకోవాలి. తరువాత మన బిడ్డలతో, కుటుంబంతో ఏకీభవించి ప్రభువులో సంతోషించాలి. తరువాత మన పని పాటల్లో మనము ప్రారంభం చేసుకోవాలి. ఆదివారం అయితే పరిశుద్ధమైనటువంటి దినము. ఆ దినమంతా ప్రభు కార్యాలే మనం చేసి ప్రభువుకు మహిమకరంగా మనం బ్రతకాలని ప్రభు సెలవిస్తున్నారు. కాబట్టి ఈ రోజున ప్రభు దినాన మనము సంతోషించి, ఆనందించి గంతులు వేసేటువంటి దినము ఈ రోజున. శరీర భోజనము కంటే ఆత్మీయమైనటువంటి భోజనము జుంటు తేనెల కంటే మధురమని దావీదు మహారాజు అంటున్నాడు. కాబట్టి ఈ జుంటు తేనెల కంటే మధురమైనటువంటి ఆహారాన్ని మన జీవితాలలో మనము అనుభవించి, మన బిడ్డలు అనుభవించి, మన చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరూ అనుభవించి, మన దేశము, ప్రపంచ ప్రజలందరూ సంతోషంగా ఉండాలి. ఈ కడవరి రోజుల్లో, ఈ కష్టకాలాలలో, ఈ యుద్ధ కాలాలలో అనేకమైనటువంటి రాజ్యం మీదకి రాజ్యం, దేశం మీదకి దేశం కలవరముతో అనేక మంది ప్రజలు భయభ్రాంతులై అనేక దేశాలలో బాధలు అనుభవిస్తున్నారు. మీరు ధైర్యంగా ఉండి ప్రభువును జ్ఞాపకం చేసుకొని, ప్రభువు యొక్క సన్నిధానములో ప్రార్థనలు చేసుకుంటూ, దేవుని వాక్యాన్ని చదువుకుంటూ పరిశుద్ధంగా జీవించేదానికి ప్రభువు రాబోయేటువంటి దినాలలో కట్టకట్టుకొని దండెత్తొచ్చేటువంటి శోధనల నుంచి మనల్ని విడిపించే దేవుడు ఆయన సమర్థుడని విశ్వాసముతో నువ్వు ప్రభువును జ్ఞాపకం చేసుకుంటే, ప్రభువును వెతికితే, ప్రభువును చూడాలనే ఆశ కలిగితే, నీవు ఈ పనులలో నిమగ్నమై ఉండి ఆ సహోదరి చేసినటువంటి పనులను మనం చేసి దేవుని మహిమపరచుదుంగాక. దేవుడు మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్కయు, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం చేరిన ప్రతి బిడ్డలు, వింటున్న ప్రతి బిడ్డలు, వినబోతున్నటువంటి ప్రతి బిడ్డలందరినీ సమాధానముతో, సంతోషముతో ఎల్లప్పుడూ నింపునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, మీరంతా ఈ దినాశీర్వాదాలతో సంతోషంగా ఉండాలని ప్రభు పేట మనవి చేస్తూ మీ సువార్తికులు సహోదరులు ఎన్ఎస్ Moses గారు. ఆమేన్.